Hi friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి ప్రస్తుతానికి ఎనిమిది ఇరవై ఒకటి అయింది. సో ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే మట్టుకు నాకు ఉన్న పనులు ఏంటంటే ఫ్రెండ్స్, నెంబర్ వన్గా ఇది, దీని పేరు ఏం పేరు?
లైట్
లైటు. లైటే అది నాకు కూడా తెలుసు, ఏం స్టాండ్ లైట్ అట్లా అంటారు కదా.
ఛార్జింగ్ లైట్
సో ఆ ఛార్జింగ్ లైట్ ఇది వర్క్ అంటే వర్క్ అవ్వడం అంటే అవుతున్నది. కొంచెం ఇట్లా కింద కొడితే మళ్ళీ వెలుగుతున్నాయి. ఇప్పుడు అసలు లైట్ వెలగట్లేదు, ఛార్జింగ్ అడ్డు పోయింది.
ఛార్జింగ్ కడ కూడా పోయేదే.
ఇక ఇది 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 పెయ్య ఇలా ఇట్లాంటిది మన మనది పెయ్యేది లాగా.
అది కాదు, అది మీ అన్నది ఆడ ఆడ పెట్టాను చూడు. నన్ను తలవాడు
ఇగో ఇది మాది, ఇది మాది అనమాట, ఇది పోయింది. సో అది మా ఇంట్లోది సేమ్ లైట్ వాళ్ళ దగ్గర ఉన్నది కదా, సో దానికన్నా మా ఇంట్లో ఛార్జింగ్ తీసుకొని వచ్చి పెట్టుకుంటున్నాం ఛార్జింగ్ కన్నా. సో ఇప్పుడు అది అది తీసుకొని రావాలా, ప్లస్ దాంతోపాటు దాన్ని తీసుకొని పోయి దాన్ని రిపేర్ చేసుకొని రావాలా, అండ్ దాంతోపాటు ఇంకోటి ఏదో ఉన్నది నాకు మర్చిపోతున్నాను, ఏదో నాకు ఉంది ఇంకా పని. హీటరు హీటరు అది రిపేర్ అవుతుందంటే బాగుండు మరి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట ఈరోజు. సో చూద్దాం. సో ఎమ్మెల్యే వాళ్ళు ఈరోజు. సో ఇవన్నీ అయితే బాగుండే పనులు పెయిన్ పెయిన్ అంట. ఎవరు లేరు పట్టుకునే బండి మీద ఇప్పుడు నాకు లైట్ లైట్ ఒకటి పర్లేదులే తీసుకుపోతాను.
ఎవరు లేరంటే ఎందుకు తెలుస్తారా? అందరు దూరం పెట్టారు కాబట్టి ఇప్పుడు ఒక్కడే తనకలాడుతున్నాడు అనమాట.
It's okay, no problem, good for me అది.
అదే మంచిది మనకి మన కుటుంబానికి.
సో మొత్తానికైతే కనుక ఇప్పుడు ఇది చేపించే కండిషన్లో ఉన్నదా?
ఉండాలి అయ్యే, అది కింద పడి కరెంట్ ఎక్కనట్లు అది అంతే.
ఇది డొప్పి డొప్పి చేసేసేదే. కరెంటు నువ్వు జాగ్రత్తగా ఉండాలా పెట్టోములకి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మట్టుకి
ఎన్నో పనులు అవే చక్కని వంట చేస్తాను, బూ తిని పోదురా.
అవును.
బూ తినుకుంటే నీకు నిమ్మలం ఉండదు, ఆడవయ్యి అరుస్తావు నీ ఆకలి ఫ్రస్ట్రేషన్లో.
చలో
రా బువ్వ వండుతాను రా.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, పప్పు బువ్వ చేస్తాను అంతే, ఏం లే. ఇంకా ఇంకొకటి మా ఎత్త చూడండి, షేన్ కాడ అనమాట. మిరపని తెంపినవి అంటే ఇవి కొంచెం రాలింటే అందులో వచ్చి ఎండిపోయింటే తిరువాత కోసం చూడు భారతి సరే అని మిరపకాయలు అయితే ఇచ్చిందనమాట. బాగుండే ఇవి దుబ్బకాయలు, బేడకాయ అంటారు కొంతమంది, మేము వీటిని అనేది బేడకాయలు అనమాట.
కొంతమంది ఏం అందరూ అదే బ్యాడెక్క.
ఇవే మేలు తిన్నికి కానీ తిరువాతలేకి కానీ. చిన్నికాయ తేజకాయ ఉంటుంది చూడండి, కడుపులో మంట లేపుతుంది.
నాకు అదే మేలు చిన్నకాయ, గుంటూరు కాయ అంటే గుంటూరు కాయలు అంటాం మీరు వాటిని, నైస్ ఉంటాయి.
అవును నైస్ ఉంటాయి, అది గింతున్నా ఎంత కారం ఉంటుంది.
ఎస్
అవే ఇష్టమా నీకు?
బాగుంటుంది రుచి, కాకపోతే చూసి తినాల, ఎట్లా పడితే అట్లా తింటే ఇంక అంతే.
అట్లా మిరపకాయలు ఇది అవి కొంచెం పోయేవన్నమాట. ఇంతకుముందు మా అమ్మల ఇంటికాడ తీసుకొని వచ్చింటి ఇట్లా తిరువాతి నీకు వస్తాయని, అవి నల్లగా అయ్యేవే. మా అత్త తెచ్చే పోయి ఇవి తీసుకోపోయి అన్నప్పుడు ఇంక సంతోషమయ్యగా మొత్తంగా.
కాదు కాదు అవుట్లో కూడా కలర్ డిఫరెన్స్ కానీ వస్తుంది కదా.
ఇవి ఇంకా ఇవి ఇంకా ఆరలేవు, అందుకు ఇవి ఆరేవే. పట్టుపోయి అన్నప్పుడు ఇంక ఇట్లా కొంగు పట్టి ఇంకా తీసుకొచ్చుకుంటే.
సో నా బిడ్డ లేచింది ఫ్రెండ్స్. పెద్ద ఆయమ్మ లేలేదు కానీ చిన్న ఆయమ్మ లేచింది ఫ్రెండ్స్. డాడీ బిడ్డ, డాడీ బిడ్డలారా కొడుక నిన్ను ఎత్తుకొని అంటున్నాను. సో మా గ్రానిగాడు మా ఎవ్వరు లేని దానికి
ఇంకా వచ్చలేడు, మా అవ్వ అయితే ఇంకా వచ్చలేదు చూడండి.
మా ఎవ్వరు లేకుంటే అసలు ఎంత ఇబ్బందిగా ఉంటుందో మాకే తెలుసు. మాకన్నా పర్లేదులే. ఈరోజు అట్లే ఒకసారి అబద్ధం వేస్తాను.
పోయిరా పోయిరా పోయి రావా పోదాం రెక్కిచోని అని పిలుచుకొని రా పోయిరా
మూడు మంచిగా ఉంటే వస్తానులే అప్ప, నేను వస్తానులే పని అవుతుంది, నువ్వు పో, నన్ను నిదానం వస్తాను చూసుకొని అంటది.
వస్తాపా అంటది.
కొంచెం ఏమన్నా రాంగ్ అయ్యిండల్లా, పింఛన్ కాడ ఏమన్నా అటు ఇటు అయ్యిండాలి. ఇప్పుడు అది ఇంకా కొత్త పింఛన్లు ఇడిసలేరమ్మా ఇంటికి పోతావు అంటే అని పోతుంది వస్తుంది. ఏమన్నా కొంచెం రాంగ్ అయ్యిండల్లా ఇంకా నా మీద ఎగురుతుంది, ఏ వస్తాను పో ఏమి నువ్వు అంటది ఇక. సో
వినోద్ ఏం చేసేది లేక ఇంక నోరు మూసుకొని ఊరుకొస్తాడు. ఇక
అయినా నా పనిలే ఎలా అవుతావో చూద్దాం.
యాయాలను కానీ ఒకసారి పోయిరా అక్కడ అవ్వది పోయి చూసి రా రావే పోదాం రాను. నేను రాత్రి కాకరకాయ చేసింది అనమాట, కాకరకాయ రట్టి. వినోద్ అయితే ఎంత బాగా మెచ్చుకున్నాడండి. ఇంకా ఇప్పటికైనా కాకరకాయ ఉండేది. రాత్రి ఎప్పుడు లేచి తింటు బువ్వ?
పన్నెండు అయిందేమో.
పన్నెండు గంటలప్పుడు తింటివే?
ఆ టేస్ట్ కాకరకాయ పెళ్ళి అయినప్పుడు కొత్తలా చేసింటే చూడు, మీ అమ్మని అడిక్కా చేసింటే చూడు, అమ్మ ఎట్లా చేయాలమ్మ ఈ కాకరకాయ అని, ఆ టేస్ట్ వచ్చాయి.
అవు అవు
అందుకే చెప్తి బాగుంటే అప్రిషియేట్ చేయాలన్నా బాగుండదు బిడ్డని. అది మ్యాటర్. ఇంకా ఛార్జింగ్ లైట్లు ఏందనుకుని మకాలు కొంచెం వెరైటీగానే వస్తుంటావు కదండి.
మబ్బు కనిపిస్తుంటాయి.
భారతీ ఛానల్లో ఇంకా లేట్ అయ్యేదంటే వీడియో చేయనీకి రాదు. ఇంకా ఒకవేళ కొంచెం మొబైల్ అనుకో, ఆ లైట్ లేకుంటే పని కాదు కాబట్టి లైట్ పని ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా అవి ఇచ్చే అక్కడ వేరే పని పోతా, ఒకటి ఇచ్చి చెప్తాను.
లైట్ చేయించుకొని రావే. అదే చెప్పి ఇచ్చి రా. ఏం ఒకవేళ మనుషులు ఉంటే నీట్ చేస్తారేమో కదా, అట్లేం లేదు.
అయితే చేసేంత వరకు ఉంటాను, ఇంకా చేసేంత వరకు ఉండి తీసుకొని వచ్చి ఇచ్చి కానీ పోతాను.
తీసుకొని వస్తే
ఇంకా చూద్దాం. సో ఎస్ ఫ్రెండ్స్, ఎప్పుడవుతుంది అన్నమా అని మేమైతే ఎదురు చూస్తున్నాం. హెబ్రి నేను తిని ఎమ్మరికి వస్తావా నేను వస్తుందంట.
ఎక్కడ ఈడే ఉందాంలో మనము. పో మా కుటుంబం. అయ్యే మా చిన్న పాప ఎట్లా బాగా చేస్తుందిగా. హాయ్ హాయ్ చెప్పు చిన్న పాప, హాయ్ చెప్పు. నువ్వు నవ్వుతాడు.
మరి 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 అనుకో.
ఇస్తే
ఏమే
కంటికి వేసుకునేది ఆయమ్మ కండ్లు ముచ్చాట ఆడుతుంది. అయ్యమ్మకి అమ్మ వేసుకొని కండ్లకి అది
అవునా? ఎట్లా చూపి
వద్దున్నా.
నవ్వితే ఆ పాప అసలు చూపేది మరి.
మొత్తానికైతే అన్నం చేసింది అండ్ పప్పు కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రామితే చిని వస్తావా డాడీ నువ్వు బండి మీద? నా ఎంత బాగా రెడీ అయింది చూడండి ఇక.
అటు చూపి నాయనకి హాయ్ చెప్పు. ఇట్లా ఇట్లా నా దగ్గర నా దగ్గర చెప్పి ఇటుకు రా, ఇటు కూర్చుందిరా, కూర్చోడా ఇటుకి తిరిగి ఇట్లా తిరిగి కూర్చుంటావా?
మెంటల్ మెంటల్ లేపుకుంటే అంతే ఇంకా.
ఎవరు మాటిందు? హాయ్ హాయ్ చెప్పు ఇప్పుడు. హాయ్
నా బంగారు బిడ్డ. ఓ ఓ వచ్చా లైట్ వచ్చినంట.
ఏడదా వచ్చినట్ట అత్తనే
నువ్వు వస్తావా డాడీ బండి మీద? నువ్వు వద్దు, ఈడే ఉండు.
అయ్యరా అంటది.
ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే, కూర్చో
ఇప్పుడు కాదులే ఉండు, బూతిని నీళ్ళు పోసుకొని పోదాం, నాయన ఫీల్గా పెట్టాలి ఇంకా.
ఆడు కూర్చోబో పా. సో ఈరోజు మా ఇంట్లో అయితే పప్పు బువ్వ ఫ్రెండ్స్.
ఉత్తపప్పు బువ్వ.
చిన్నప్పటి నుంచి ఇది తిని తిని లాస్ట్కి ఇదే ఫేవరెట్ కూడా మారిపోయింది. దీంట్లోకి ఏమైనా నంచుకునొచ్చు ఉంటే మామిడికాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ, ఏమి లేకుంటే ఇంకా హైలైట్ ఇంకా ఉత్త మిరపకాయలు కొనుక్కొని కానీ తినచ్చు దాంట్లోకి. దీని పేరే ఉత్తపప్పు, ఉత్తపప్పు. మీరేమంటారు బేబీ?
మేము కూడా ఉత్తపప్పేనా?
బయట పార్సల్లో మమ్మల్ని కర్రీ పాయింట్లు అవి పప్పు పార్సల్ కట్టండి అంటే ఇది కట్టరు, పుండుకూర పప్పు కడతారు.
అక్కడ ఇక్కడ తిరుగుతుంది ఐరక్క. డ్రెస్ బాగా ఒప్పేది చూడు. నా మా అది ఇంకా ఇక్కడ పైన పట్టించేనే సైడ్లకి కుట్టించేనే అది. రేపు ఇంకా పెద్దగా నాకు కూడా వస్తుంది అని. అబ్బా ఏమమ్మా
సో ఈరోజు అయితే మట్టుకు మేము చర్చికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చర్చి పోతున్నాం.
ఈరోజు నాలుగు గంటల వరకు, మూడున్నర మూడు గంటల వరకు మీటింగ్ ఉంది. సో ఇప్పుడు పోయి ఇంకా మూడు గంటల వరకు. సో మేము ఇంక ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అవుతుంది, సాయంత్రం అవుతుంది.
సాయంత్రం ఖచ్చితంగా అవుతుంది.
భారతి ఏమంటుందంటే రేపు వాళ్ళ అమ్మ వస్తుంది అనమాట. అంటే ఈరోజు బయలుదేరుతుంది, రేపు పొద్దున కల్లా దిగింటుంది.
మా అమ్మ సుగ్గి వేదే మెరకలు మెరకలు సుగ్గి పోయింది అనమాట. పింఛన్ తీసుకుని వస్తుంది ఒకటో తేదీ కదా రేపు వస్తాను అనుకేసి అని చెప్పా. ఈరోజు ఎట్లా పోతాం కదా అట్లే ఎమ్నూరుకి ఇంటికి పోదాంపా, మా అమ్మ పొద్దున్నే వస్తుందని నేను. వినోద్ ఇంకా ఏమనలేదు. ఇంక లేదంటే మా అసలుకి ఇట్లే వచ్చి ఇంక పొద్దున్నే పోతాం ఇంక ఎనిమిది గంటల తలకరా ఎమ్నూరు పోతాం ఇంక మా అమ్మదికి.
పోస్తుగా కొంచెం గట్టి పప్పు తీపించుకుంటుంటేమో. సర్లే ఫై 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 నువ్వు దబ్బుమని వేస్తువే,
చెప్పాలి కదా నాకే, చెప్పాలి ఆ మాట ముందంగానే. ఇంతసేపు రాముతున్నాను కనపడుతుండదు కదా.
నువ్వు నీళ్ళు పోసేది కనపడలేదు మాకు.
తిరువాత పెడతాను రా, తిరువాత పెట్టి తిందాం రా, బువ్వు తిని నీళ్ళు పోసుకొని పోదాం రా.
పాపలకైతే ఇద్దరికి నీళ్ళు పోసింది ఫ్రెండ్స్. చిన్న పాప అయితే పండుకునింది.
ఇద్దరికి ఇద్దరికి నీళ్ళు పోయడం అయిపోయేదే. మా పాప సతాయిస్తుందని అయితే పాపకి ఇంకా పాపని నీళ్ళు పోసి చిన్న పాపని అయితే ఫస్ట్ పండబెడితే తర్వాత ఐదో పాపని రెడీ చేసాను. ఇంక తర్వాత మేము ఇప్పుడు ఇంక బువ్వు తిని
పా
తిరువాత పెడతాను రా.
చిన్న పాపకి పప్పు గిద్ద నాకే అంటే
ఐరక్కకే చిన్న పాపకే, చిన్న పాపకి ఇంకా టైం ఉండదులే విన్నది.
చిన్న పాపకే.
ఐరక్కకైతే నాకే అంటుంది. ఐరా ఐరా ఐరాకకి ఏం లేదు. ఇప్పుడు మా చుట్టూ తిరుక్కంటున్నదంటే నన్ను నన్ను ఇడిచిపోతారేమో అని అని ఐరా గాజులు చూసుకుంటుంది.
అవో సూపర్.
ఎవరు రెడీ చేసింది ఐరా నిన్ను? ఐరా అమ్మ పువ్వు ఎవరు పోసింది?
అమ్మ అమ్మ.
నాయన కాదా?
నువ్వు తోలు తీసేయి ఎల్లిపాయలు హైదరాబాద్ వేస్తావు అనుకో.
యాదో టైం లేనప్పుడు చేస్తుంటాను, నీ కంటికే కనపడిస్తాను.
టైం లేనప్పుడు ఓకే, నాకే పడతావు అవి ఫై ఫై పప్పు వేసుకున్నప్పుడు.
నువ్వు కనీసం ఇంకోటి నువ్వు వెళ్ళిపోయి తిరువాతలే అది వెళ్ళిపోయి తినవు కదా, నేనే తినేది.
సరిగ్గా ఆగితే తింటాను. పూర్తి మాడిపోయినా తినబుద్ధి కాదు, పూర్తి పచ్చిగా ఉన్నది.
యా అప్పుడు మాడుకుంటాను నువ్వు అట్లా అనద్దు, కరెక్ట్ చేస్తున్నాను. కానీ రేపు ఇంక మా రేపైతే ఎమ్నూరు పోతాను చూడండి, ఇంకా మా అమ్మ వస్తుంది. నెల మా అమ్మ పోయి అస్సలకి మా అమ్మ అయితే ఫస్ట్ టైం సుగ్గు పోయిందనమాట, మిరకాయల సుగ్గుకి.
ఫస్ట్ టైం మీ అమ్మ వలసకు పోవడం
ఇంకా ఇప్పుడు కూడా రాలేకుంటుండే, అమ్మకి పింఛన్ ఇస్తారనమాట, పింఛన్ కోసమే వస్తున్నది. రెండు నెలలకు ఒకసారి ఇస్తారనుకుంటే ఈ రెంట నెల నెలలు ఖచ్చితంగా తీసుకునాల్సిందే అని ఇంక తర్వాత అందుకోసమని ఈరోజు రాత్రి అయితే ఎక్కుతుంది, పొద్దున కల్లా మా అమ్మ దిగుతుంది. మా అమ్మ ఫస్ట్ పోతుంది, మేము ఫస్ట్ పోతాము.
జనవరి రెండు వేల ఇరవై ఐదులోనే కదా మీ అమ్మ పోయింది.
అవ్వు ఏ
ఏమో ఈ సంవత్సరం అన్నీ కొత్త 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 కొత్తగా వింత వింతలు జరుగుతా, కానీ పాజిటివిటీనే, మంచివే.
ఇప్పుడు కరెక్ట్ కాగేదే, కరెక్ట్ కాగేదిలే.
వేసి ముచ్చు.
ఏం బయట వేయలే గాలి. అట్టే నిజమంటే లో వా చక్కన అట్లే మూత ముచ్చితే తిరువాతది తినేటప్పుడు బాగుంటుంది కదా.
చలో కొద్దిసేపు ఏం లేదు, ఆకలి అవుతుంది, టైం లేటే, మళ్ళీ అక్కడ పోవాలా, నువ్వు నిలువ వస్తున్నావేమో.
తిందామా కొద్దిసేపు ఉందామా? ఆకలి అవుతుంది పెడతాను నేను పప్పు. నీళ్ళు కాబెట్టాలి ఉన్నది, ఈ పాపలు కూడా కాబెట్టి చక్కన అయిపోతుందని.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. మేమైతే ఇప్పుడు ఎమ్మిగనూరుకి చర్చికి వెళ్తున్నాం అనమాట.
ఇంకో చర్చికి అయితే పోతున్నాం. ఇంకా అందరం అయితే రెడీ అయ్యాము, టైం అయిందబ్బా. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
చెప్తుందమ్మా.